మీరు న్యాయం చేయాలనుకున్నప్పుడు ఒకటే, ఇలా మీ టీఆర్ఎస్ ప్రభుత్వం వలన మేము నష్టపోయినాం, సర్పంచ్ నష్టపోయారు. ఇలా మా అమ్మ సర్పంచ్ ఉంటే మేము ఎన్నో ఇలా ఊరు ఊరు కోసము ఎవరికి ఎంతో అగ్రకులాలకు పిచ్చిన కొడుకులు ఎంతోమంది మోసాలు చేసుకుంటా యాక్టివిటీ చేస్తుంటే కూడా ఆమె పక్క జరిపి నేను ఇలా రాజా మనం ఊర్లో పెట్టు పెట్టుబడి పెట్టేసినాము. అలాంటి పైసలు రాకుండా ఇలా మీరు ఇలా ప్రభుత్వ అధికారులు అడ్డుపడ్డారు. అప్పుడు ఇలా లోకల్ ఎమ్మెల్యే అడ్డుపడ్డారు. ఎవరిని సహించేది ఏం లేదు, ఎవరిని లెక్క చేసేది ఏం లేదు, ఎవరిని విడిచిపెట్టేది ఏం లేదు. ప్రతిరోజు ఇలా సొంత కష్టపడి ఇలా దొంగతనం దోచుకుని మీకే ఇంత ఉంటే సొంత కష్టం మేము ఊరి కోసం పెట్టినా సొంత ఆస్తులు అమ్ముకొని పెట్టినా మాకంత రూబాబు ఉండాలి. ఎట్టి పరిస్థితి వదిలేదు. దమ్ముంది కేసీఆర్, ఇవాళ కేటీఆర్ మీకు ఒకటే చెప్తున్నా, మీకు ఒకటే వార్నింగ్ ఇస్తున్నా. మీరు సవాలనుకుంటారు ఏమనుకుంటారో, మీకు దమ్ముంది మీరు చేయాలనుకుంటే, మీరు మంచి చేయాలనుకుంటే ఫస్ట్ పెండింగ్లో ఉన్న క్లియర్గా బిల్స్ మొత్తము మీ గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులు కాబట్టి మీరు ఆస్తులు అమ్ముతారా, లేకుంటే మీరు ఏం దొంగతనాలు చేస్తారా, మీరు ఏం తప్పులు చేస్తారా, ఏ దోపిడీ చేస్తారో మాకు అర్థం అవసరం లేదు మాకు. ఇలా గ్రామాల కోసం మేము ప్రజల కోసం పెట్టిన బిల్స్ మాకు పెండింగ్ ఉన్నాయి. మాకు మీ ఆస్తులు అమ్మిస్తారా, మీరు ఎలా అడుగు నాశనం అయిపోతారో మాకు సంబంధం లేదు. ఇలా మాకు మొత్తం బిల్లు చెల్లించాలి, అది తప్పు మీది. అది ఇలా ఇదే విషయం కాంగ్రెస్ చూద్దాం. ఇప్పుడు ఇంకా వన్ ఇయర్ అయిపోయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఇప్పటికి వీళ్ళు కూడా చెల్లించకపోతే అప్పుడు ఇద్దరి మీద ఎదురుబాటు ఉంటుంది. కానీ వదిలేది ఏం లేదు. కంపల్సరీ పెట్టిన పైసలు ఊరి కోసం పెట్టిన ప్రజల కోసం పెట్టిన పైసలు కాబట్టి చాలా మంది నష్టాలు జరుగుతున్నారు. సర్పంచ్ చాలా మంది చనిపోయారు. ఇలా బతున్నాం అంటే ధైర్యంగా బతున్నాము, ఎదిరించి బతున్నాము. ఇలా ఓపిక నశించాలంటే ఇలా ఎంత చావడానికైనా సిద్ధము, ఇంకా ఏదైనా పోటీ ఏదైనా తెగించడానికి కూడా సిద్ధమే. నేను మరీ మరీ చెప్తున్నా, నువ్వు ఇలా ఆ బిల్లు చెల్లించకుండా ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు మస్తు ఇది చేస్తా అది చేస్తా అంటున్నావు కదా. ఇలా నాకు చెప్తున్నా, నేను నా సొంతంగా నేను ఎంక్వైరీ చేసుకున్నాను. భూమి అమ్మినా నీ టీఆర్ఎస్ ప్రభుత్వం నీ ఎంబడి నీ ఎంబడి తిరుగుకుంటే టీఆర్ఎస్కి వచ్చేసిన ఇక్కడ భూమి అమ్ముకొని ఇలా అప్పులపాలు అయిపోయి నేను అడుగాశం అయిపోయిన ఊర్లో. నా బిల్లు చెల్లించి ఫస్ట్ నీకు దమ్ముంటే నువ్వు అంటున్నావు రేవంత్ రెడ్డి మొగాడు అనుమోడు అంటున్నావు కదా, నేను నువ్వు మొగాడు అయితే నా బిల్లు ఫస్ట్ చెల్లించిన, నీ వల్ల నేను నష్టపోయినా. మరీ మరీ చెప్తున్నా నేను, వదిలేదే లేదు. పెట్టి ప్రతి ఒక్క రూపాయి వసూలు చేసుకుంటాను. నీ వల్ల నీ నీ వల్ల నష్టపోయింది. ఇలా నువ్వు అదే నువ్వు ఎమ్మెల్యే నుండి కోట్లు కూడా సంపాదించుకోరు, మినిస్టర్ నుండి సీఎం నుండి మీ ఇంట్లో నుండి మొత్తం కోట్లు కూడా సంపాదించుకోరు. నష్టపోయింది మీరు కాదు, సర్పంచ్ నష్టపోయారు, ఎంపీటీసీ నష్టపోయారు, సామాన్య ప్రజలు నష్టపోయారు, విద్యార్థులు నష్టపోయారు, రైతులు నష్టపోయారు. మీరు చేసిన మోసం మామూలుది కాదు. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను, కంపల్సరీ ఇచ్చేదాకా వదిలేదే లేదు. లేదు అంటే ఇవాళ మాకు బిల్లు వచ్చే ప్రయత్నం మీరు చేయి అంతే. కానీ ఇలాంటి నమ్మించుడు, గొంతు కోసుడు, ఇలాంటి ఇంకా ఈ బురుగుల మాటలు చెప్పుకుంటా నమ్మించుకుంటా, ఈ సామెతలు చెప్పుకుంటా, ఈ ఈ మీటింగ్లు పెట్టుకుంటా, ఫుడ్ పెట్టుకుంటా, మందు పెట్టుకుంటా, ఈ సామెతలు మాట్లాడిన మంది పిచ్చోళ్ళని చేసుకుంటా, నవ్వట్ల మాట మాట్లాడుకుంటా కాదు. సీరియస్ తీసుకోండి. సీరియస్గా మీరు మీకు నిజం చేయాలనుకున్నప్పుడు, నిజం మంచి చేయాలనుకున్నప్పుడు పాకిస్తాన్లో ఎంతమంది ఉన్నారు, ఆర్మీలు చనిపోతారు దేశం కోసం. మీరు అంత పెద్ద అదేం కాదు. మీరు దోపిడీ కోసం మీరు పార్టీలో ఏర్పరచుకోరు, దోపిడీ కోసం మీరు రాజకీయాలు చేస్తారు. మీ సంపాదన కుటుంబ పరిపాలన కోసం, మీ సంపాదన కోసం రాజకీయాలు చేస్తారు. మంచిగా గుమ్మడి నరసయ్య అన్నాడు, అలాంటి లీడర్లు కావాలి, అలాంటి ఎమ్మెల్యే ఎంపీలు మినిస్టర్లు మాకు కావాలి, సీఎంలు కావాలి.
చాలా దోపిడీ జరిగింది. ఇలా మరి నోటికి మాట్లాడుతున్నాం, ఇంకా ముందుకు వస్తాను ఇప్పటి నుంచి. మీరు ఏదంటే అది నోటికి వచ్చి సోషల్ మీడియా మీరు ఏదంటే మాట్లాడుకుంటూ పోతుంటే చూసుకుంటూ లేరు. మేము చదువుకున్నాము, ఎందుకులే మనకు ఎందుకు అనుకున్నాం. కానీ ఇప్పటి నుంచి ప్రతిరోజు నేను అలవాట్లో ఉంటాం. మేము కూడా ప్రతిరోజు మీకు రివర్స్గా మాట్లాడి చూపిస్తాం. ఇప్పటి నుంచి ఏ తప్పు చేసినా ఏ పార్టీ కానీ ఎవడు కానీ ఎలాంటి సందర్భంలో అయినా సరే ఎదిరించి మాట్లాడే దమ్ము మా సత్తా మాకుంది, అది మేము చూపిస్తాం ఇప్పటి నుంచి అని నేను హెచ్చరిస్తున్నాను. దయచేసి ప్రజలకు కూడా చెప్పాల్సుకున్నది ఏంటంటే కంపల్సరీ ఆ మీటింగ్ పోయే అవసరం మీకు లేదు. ఎందుకంటే దేశంలో ఉన్న పరిస్థితులు వేరు. రేపు అక్కడ ఏమైనా దాడులు జరిగినా ఏమైనా నష్టాలు జరిగినా దానికి కుటుంబం మన నష్టపోయింది మీ కుటుంబాలు మీరే, మీ భవిష్యత్తు భవిష్యత్తే. ఎవరి కేసీఆర్ ఫ్యామిలీకి నష్టం జరిగేది ఏం లేదు, పార్టీ నష్టం జరగడం జరిగేది ఏం లేదు. అది ఇంకో మీద దోషేస్తాడు, అది సింపతి వాడుకొని ఇంకా మళ్ళీ గెలిచే ప్రయత్నం చేసుకుంటారు. సో నువ్వు హర్ష నువ్వు అంటున్నావు కదా ఇందాక, ఇక కాన్సల్ కుళ్ళుకుంటున్నారు, ఏం మాట్లాడితే టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి అంటున్నావు కదా. మీ ఎవరు టెన్షన్ పడరు, నువ్వేం చెప్పినా ఆ మాటలు నమ్మరు. ఎందుకంటే నమ్మేసి పదిహేను నమ్మిరు వదిలేసారు. ఇప్పుడు మళ్ళీ నమ్మితే మళ్ళీ కాంగ్రెస్ నమ్మితే బీజేపీ నమ్ముతారు తప్ప మళ్ళీ అవకాశం మీకు ఇచ్చే ఛాన్స్ లేదు.